హాయ్ అండి, welcome to Advithi kitchen. ఇప్పుడు 5 నిమిషాల్లో అటుకుల మిక్చర్ని తయారు చేసుకుందాం. ఇది బయటకి వెళ్ళినప్పుడు పిల్లలు ఎంతో ఎంజాయ్ చేస్తారు. దీనికి కావాల్సిన పదార్థాలు: దొడ్డు అటుకులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, జీలకర్ర, పసుపు, వెల్లుల్లి, పల్లీలు, పుట్నాలు, కరివేపాకు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి వేసి, ధనియాలు వేసి మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెము గరకగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకుని ఆయిల్ వేడి చేసి అందులో కొద్ది కొద్దిగా అటుకులను వేసుకోవాలి. ఇలా అటుకులు వేసిన ఒక సెకండ్లో వేగుతాయి. మనకు క్రిస్పీనెస్, మనకు సౌండ్ వస్తుంది. మళ్ళీ అవి కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అలా చేంజ్ అయ్యాక మనం ఒక టిష్యూ పేపర్లోకి వేసుకొని ఆయిల్ పోయాక అప్పుడు అన్నీ కలిపి ఒక బౌల్లోకి వేసుకోవాలి. అదే ఆయిల్లో పల్లీలు వేయించాలి. ఇలా పల్లీలు వేగాక తీసి పుట్నాలను కూడా వేగాక తీసి ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు కాజు వేసి, కాజు వేగాక కాజులను కూడా తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు ఇందులో కిస్మిస్ అంటే ఎండు ద్రాక్ష. ఈ ఎండు ద్రాక్ష మనకు బబుల్స్ వచ్చే వరకు ఉంచాలి. బబుల్స్ వచ్చాక తీసి ఒక బౌల్లోకి తీసుకొని కరివేపాకుని ఒక జల్లిగంటలో ఇలా వేస్తే మనకు చిల్లకుండా వేగుతాయి. ఇలా వేగాక తీసి మళ్ళీ ఇంకొక ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసి ఈ ధనియాల పొడి మిశ్రమాన్ని ఇందులో వేసి ఇందులో కొద్దిగా పసుపు వేసి వేయించాలి. ఈ మిశ్రమంతోనే మనకు అటుకులకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న అటుకులలో ఈ పల్లీలు, పుట్నాలు, కిస్మిస్, కరివేపాకు అన్నీ వేసి ధనియాల పొడి వేసి కొంచెం చాట్ మసాలా వేసి కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసి కొద్దిగా కారం వేసి ఇందులో కొద్దిగా గరం మసాలా వేసి మంచిగా మిక్చరు మిక్స్ అయ్యేలా కలపాలి. అటుకులు మనకు పల్లీలు అన్నీ వేసంగా అన్నీ మంచిగా మిక్స్ అయ్యేలా కలపాలి. ఇలా ఒక్కసారి చేత్తో కలపాలి, మిగతా టైంలో మనం ఇలా ఎగిరేసి చేయాలి. ఇలా చేశాక చూడండి మనకు రెసిపీ రెడీ అయింది. ఇలా ఏదైనా పేపర్ కోన్ చేసుకొని ఆ కోన్లో మనకి అటుకుల రెసిపీ వేసి పిల్లలకు ఇస్తే మంచిగా ఎంజాయ్ చేస్తారు. మనమైతే కొన్ని ఉల్లిపాయలు, కొద్దిగా నిమ్మకాయ రసము చల్లుకొని తింటే చాలా బాగుంటుంది. Thank you for watching.